నెల్లూరు బాలాజీ నగర్ లోని శ్రీ సీతారామస్వామి మందిరంలో వైఖానస మాసం శ్రవణా నక్షత్రం సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క శ్రవణా నక్షత్ర కళ్యాణ మహోత్సవం అత్యంత రమణీయంగా జరిగింది. స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం సందర్భంగా ఈ కళ్యాణ వేడుకలు జరిగినట్లు దేవస్థానం నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ఒకటైన జంటకు పలువురు అభినందనలు తెలిపారు. గతంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క అక్షితలు తీసుకొని కళ్యాణం జరగని వారి నెత్తిన చల్లుకున్నట్లయితే వారికి కళ్యాణం అనేది జరుగుతుందని ఒక ప్రతీతి. ఈ దేవాలయంలో ఉన్న అత్యంత మహిమ కలిగిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, శ్రీ సీతారాముల వారు యొక్క అద్భుతాలు అన్నీ ఇన్ని కావని ప్రతీతి. ఇక్కడ భక్తులు ఎంతో నమ్మకంతో ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటున్నారు.
నా పేరు అమరా మోహన్ రావు. బాలాజీ నగర్ శ్రీ సీతారామ స్వామి మందిరంలో ఈరోజు ఏడుకొండల స్వామి కళ్యాణం ఎంతో వైభవంగా జరిగింది. భక్తులు చాలామంది వచ్చారు. స్వామివారి కళ్యాణాన్ని బాగా తిలకించారు. మరి ఈ సీతారామ స్వామి మందిరంలో ఒక్క నెలలోనే స్వామివారి పెళ్ళిళ్ళు సుమారు ఏడు ఏడో ఎనిమిదో పెళ్ళిళ్ళు జరిగాయి. ఒకటి ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి పెళ్ళిళ్ళు రెండు పెళ్ళిళ్ళు జరిగినాయి ఒక నెలలోనే. అదే శివపార్వతుల కళ్యాణాలు రెండు జరిగాయి. అదేవిధంగా సీతారామ స్వామి కళ్యాణం జరిగింది. మరి ఇక్కడ ఇంత వైభవంగా ఇన్ని పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఈ దేవస్థానంలో ఎంతో మహత్తు, ఎంతో శక్తి ఉంది. ఇక్కడ కళ్యాణం చూసిన వాళ్ళకి ఎంతో స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ఈరోజు జరిగిన పెళ్ళి పేరికం శ్రీనివాసులు వారి స సతీమ శ్రీమతి వసు వసుధారాణి వాళ్ళ అమ్మాయిని సొల్లేటి కార్తిక్ శ్రీమతి ప్రీతిక, మరి వారి పాపని ఇప్పటి వరకు సొల్లేటి పేరికం వాళ్ళ అమ్మాయి పెళ్ళి కావటంతో సొల్లేటి వారి అమ్మాయి అయిపోయింది. చూడండి విధిరాత ఏ విధంగా దేవుడు మనకు చేశారు. కానీ మరి ఈ సందర్భంగా ఇంత పెద్ద కళ్యాణం చేయించిన దానికి కార్తీక్ శ్రీమతి ప్రతిభ ప్రీతికాకి ఆ భగవంతుని ఆశీస్సులుండి వారు కోరికన్న కోరుకున్న కోరికలన్నీ తీరాలని చెప్పి ఆ ఏడుకొండల స్వామి వారిని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్.
అన్నయ్య అన్నయ్య డీటెయిల్స్ కావాలండి.
చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క మందిరము బాలాజీ నగరం నెల్లూరు నందు ఈ సీతారామచంద్ర స్వామి వారి యొక్క మందిరములో పక్కన కొలువై ఉన్నవంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు వారి యొక్క విశిష్టత ప్రతి మాసము కూడా శ్రవణా నక్షత్రము సందర్భంగా మార్గశిర మాసములో ఈరోజు విశేషమైనటువంటి పర్వదినంగా శుక్రవారము ఆ శ్రీనివాస స్వామి వారికి అమ్మవారికి చక్కగా శ్రీ వైఖానస భగవత శాస్త్రోక్తముగా కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరిగింది. ప్రతి నెల శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకము, విశేషమైనటువంటి కళ్యాణోత్సవం జరిపించడం ఈ యొక్క దేవాలయంలో భక్తులు వారి వారి యొక్క కోరిక, వారి వారి యొక్క మొక్కుబడులు వల్ల వారి యొక్క మొక్కుబడులన్నీ కూడా సిద్ధించి వారి యొక్క ఇష్టకార్యార్థముగా స్వామివారి కళ్యాణోత్సవం జరిపించడం ఈ దేవాలయం యొక్క ఆనవాయితీ. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని సేవించిన వారికి అద్భుతమైనటువంటి ఫలితము ఆ భగవంతుడు ప్రసాదిస్తున్నాడు. సీతారామచంద్ర స్వామి వారి యొక్క మందిరములో జరిగేవంటి యొక్క కార్యక్రమాలు మరి ఎక్కడా కూడా జరగడం అంత విశేషముగా కూడా ఉండదు. ఈ దేవాలయంలో అన్ని కార్యక్రమాలు కూడా శ్రీ వైఖానస భగవత శాస్త్రోక్తంగా నిత్యోత్సవ, మాసోత్సవ, పక్షోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవాలు అన్నీ కూడా ఇక్కడ జరగటం చాలా విశేషము. ఓం నమో వెంకటేశాయ నమః.
జై శ్రీరామ్.
ఓకే.
అయిపోయింది.
వెంకంలో పోస్తే తీర్థం.
సురేష.